హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. ఇంకా అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అందరూ? ఇంకా మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే. ఇంకా ఇప్పుడు ఇంకా విషయం ఏంటంటే చూపిస్తా. ఇదిగో చూసారా, ఇవైతే అరటికాయలు, ఇది కూర అన్నమాట. ఇంక ఇప్పుడైతే పిల్లలకైతే అరటికాయ బజ్జీలు వేయాలంట ఫ్రెండ్స్. ఇంకా నాకైతే తెలియదు, ఇంకా యూట్యూబ్లో చూసి చేస్తున్నా నేనైతే. ఇంక ఇప్పుడే ఇంకా అన్నీ ఫ్రెష్గా కడిగేసి స్టార్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా ఫుల్ వీడియో తీస్తున్నా, ఇంకా అందరు చూడండి. ఈ చెక్కు తీయాలా పండు? ఇట్లా తీద్దామంటే ఇట్లా వస్తలేదు. దానిలో పొడుగు కట్ చేసారు కదా, రౌండ్ కట్ చేయనా? ఎట్లా కట్ చేయని చెప్పు.
పొడుగ్గానే కట్ చేయమను.
ఇదిగో ఇంకా అరటికాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకొక షేప్ అయితే ఏం రాలేదు, ఎలా వచ్చినాయి చూడండి. ఇక నాకు వచ్చినట్టు అయితే కట్ చేసిన. వీటిని అయితే ఫ్రెష్గా కడుక్కుంటున్నా. ఇదిగో ఇంకా పిండి అయితే కలుపుతున్నా. దీంట్లోకి సరిపడా కారం, ఉప్పు, ఓమ ఓమ వేస్తున్నా. ఇంకొక పక్క ఇంకా ఆయిల్ అయితే పెట్టేసిన. పిండి కలిపేసరికి ఆయిల్ అయితే వేడవుతుందని ఇంకో సైడ్ ఇక అన్నం అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. అన్నం అవుతుంది, అన్నం అయ్యేలోపు ఈ బజ్జీలు కూడా వేసేస్తాను. వాటర్ పోయి జీలకర్ర వేస్తారా ఇలా అసలు పోయి ఆయిల్ అయితే వేడెక్కింది, ఇంకా వేస్తున్న బజ్జీలు అయితే. కొన్ని చిన్నగా వచ్చినాయి, కొన్ని పెద్దగా వచ్చినాయి. కట్ చేయడం అసలు షేపే వస్తలేదు. టేస్ట్ అయితే ఎట్లుంటాయేమో కానీ ఫస్ట్ టైం అయితే చేస్తున్నా నేను, చూడాలి ఇంకా. ఇది ఫస్ట్ వాయి ఎలా వచ్చింది చూడండి, పొంగలేదు, నేను మర్చిపోయాను. కొంచెం వంట సోడా వేయాలి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వాయి ఇక అవుతున్నాయి, ఇంకా ఎలా మంచిగా వచ్చినాయి. ఇంకా వంట సోడా వేసినాక ఇలా వచ్చాయి చూడండి, బాగున్నాయి ఇప్పుడు.
మొత్తానికైతే ఇంకా అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి, ఇంకా అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి, వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం. ఇంకా నేనైతే చేయడం ఫస్ట్ టైం అండి ఇదైతే, నాకు తెలియదు ఎలా చేయాలో. ఇంకా యూట్యూబ్లో చేసి చేసిన టేస్ట్ అయితే ఎలా వచ్చిందో చూద్దాం. ఇంకా వేడి వేడిగా ఉంది ఇప్పుడే. టేస్ట్ బాగుంది బాగుంది కానీ కొద్దిగా సప్ప ఉంది, కొంచెం ఉప్పు పడితే ఇంకా టేస్ట్ బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.